Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి, పైన ఉన్నవారు కూడా స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా,
ఈరోజు
స్తోత్రం,
స్తోత్రం,
హల్లెలూయా.
స్తోత్రం.
మరి చైతల్లి కూడా స్తోత్రం చెప్పుద్ది. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం.
చైతల్లి, చింతల్లి ఈరోజు baptism తీసుకుంటున్న రోజండి.
స్తోత్రం.
ఈరోజు మరి మే ఆరు కదా, మే ఆరు ఈరోజు ఈ పూట రెండు వేల ఇరవై నాలుగు అండి, మే ఆరు ఈరోజు సోమవారం.
రెండు వేల ఇరవై నాలుగు.
ఈ ఉదయం సుమారు పదకొండు అవుతుంది అనుకుంటాను. మరి ఈరోజు జీవగ్రంథములో, దేవుని జీవగ్రంథములో షైన్ తల్లి పేరు ఈ baptism తీసుకోవడం వలన రాయబడబోతుంది. దేవునికి స్తోత్రం
ఆమేన్,
ఆమేన్.
చెప్పండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా.
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రెండు మాటలు నేను చదువుతానండి.
స్తోత్రం.
రోమీయులకు రాసిన పత్రిక ఆరు నాలుగులో ఇలా ఉంది. ఆరు నాలుగులో ఏమనుందంటే, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులో నుండి ఎలాగూ లేపబడేనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము baptism వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి.
ఆమేన్,
baptism అంటే నీళ్ళలో ముంచడం, ముంచడం అనగా పాతి పెట్టబడము. క్రీస్తుతో, క్రీస్తులో ఏంటండి, ఎలాగైతే ప్రభు ఆయన పాతి పెట్టబడ్డాడో, ఎలాగైతే ఆ నీళ్ళ నుండి ఎలాగైతే లేపబడుద్దో అమ్మాయి అంటే యేసు ప్రభు పునరుత్థానుడై సమాధిలో నుండి మరణం నుండి ఎలాగ లేపబడ్డాడో వీటికి సాదృశ్యం, బాప్టిజంకి సాదృశ్యం. నూతన జీవ మార్గములో అమ్మాయి ప్రవేశించబోతుంది. నూతన మార్గం, నూతన జీవము, నూతన
ఆమేన్, ఆమేన్,
ఆమేన్.
సృష్టి, కొత్త ఇదొక నూతన ఇంకొక మెట్టు అనమాట. కొత్త మెట్టు, కొత్త మెట్టులోనికి వెళుతుంది.
స్తోత్రం.
దేవునికి మహిమ కలుగును గాక. అలాగే గలతీలో కూడా ఉంటుందండి. గలతీ మూడు ఇరవై ఆరు ఇరవై ఏడులో ఉంది. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు. పైకి చూడమ్మా, కెమెరా వైపు చూడు.
ఆమేన్,
దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి baptism పొంది మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. Praise the lord, hallelujah.
హల్లెలూయా.
క్రీస్తులోనికి బాప్టిజము పొందుకున్న మీరు క్రీస్తును ధరించుకొని ఉన్నారు. దేన్నండి మరి చింతల్లి శానమ్మ, ఇప్పుడు నువ్వు ఎవరిని ధరించుకోబోతున్నావు?
ఆమేన్. క్రీస్తు.
క్రీస్తుని ధరించుకోబోతున్నాను.
baptism తీసుకుని పోతున్నా నీవు పాత రోత, పాత జీవితాన్ని నీవు ఇప్పుడు సమాధి చేయబోతున్నావు.
గట్టిగా గట్టిగా.
మరి baptism తీసుకున్న తర్వాత నూతన సృష్టిగా నీవు నూతన మార్గంలో, నూతన జీవ మార్గంలో నీవు ప్రవేశించబోతున్నావు. కాబట్టి ఎడమకి కానీ కుడికి కానీ తొట్టిల్లకుండా క్రీస్తును హత్తుకుని జీవిస్తావా?
ఆ,
దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పాలి.
జీవిస్తాను.
క్రా- క్రీస్తుకు సాక్షిగా ఉంటావా?
ఉంటాను.
మీ స్నేహితులకు, సంఘంలో, పరిచర్యలో మరి ఒక పాత్రగా, నమ్మకంగా, కాలేజీలో, మందిరంలో, సమాజంలో నమ్మకంగా స- క్రీస్తు సాక్షిగా ఉంటావా?
కాలేజీలో,
ఉంటాను.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పాలి, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రమయ్యా.
Praise the Lord. హల్లెలూయా. నూతనమైన ఈ జీవ మార్గమందున
నూతన జీవము, ఆత్మాభిషేకమే, నూతనమైన జీవ మార్గమందున నూతన జీవము, ఆత్మాభిషేకమే,
నూతన సృష్టిగా మొత్తం రావాలమ్మా, ఇలా.
నన్ను మార్చెను.
అంటే ఇట్లా మొత్తం నేను మొత్తం రావాలి.
నూతన సృష్టిగా నన్ను మార్చెను.
వస్తున్నామా? వీడియో రన్ లో ఉంది కదా.
శాశ్వత
కృపను నేను తాళంచగా
కానుక
నైతిని
నీ సన్నిధిలో, కానుక నైతిని నీ సన్నిధిలో, శాశ్వత కృపను నేను తాళంచగా.
దేవుని మహాకృపను బట్టి, దేవుడు నాకు ఇచ్చిన ఆయన ఉచితమైన కృపను బట్టి, మరి ఒక సేవకుడిగా మరి చింతలకి షైనికి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి అను నామంలోనికి కదండి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అను నామం పేరిట baptism ఇవ్వబోతున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
రెండు చేతులు ఇట్లా జోడించి ఇట్లా పట్టు, ఉమ్, రెండు చేతులు జోడించి ఆ, ఇలా పట్టుకో. ఉమ్, తల పైకెత్తు. Praise the Lord. ముందుకు జరుగు.
నీతో నా
జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే,
నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం
మాధుర్యమే, నా యేసయ్యా
కృప చూపుచున్నావు, స్ఫూర్తి ప్రదాతవై
నా యేసయ్యా నడిపించుచున్నావు,
జీవ ప్రదాతవై
ఆరాధ్యుడా యేసయ్యా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలోనికి చింతలకి baptism ఇస్తున్నాను. ఆమేన్.
నీతో నా జీవితం సంతోషమే.
నీతో నా అనుబంధం మాధుర్యమే, నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే.
మాధుర్యమే, నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం. తడిసిందా తల?
నా యేసయ్యా కృప చూపుచున్నావు వాత్సల్యపూర్ణుడవై.
నావు పూర్ణుడవై. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, నీకు స్తోత్రములు నాయనా. ఇదిగో ప్రభా, ఉదయకాల సమయంలో ఇదిగో ఒక ఆత్మ జీవగ్రంథంలో ప్రభు మీరు రాశారు. ఇదిగో చింతలు శైనమను ప్రభా, ఇదిగో తండ్రి, అయ్యా అయ్యా మీ జీవగ్రంథంలో మీరు అయ్యా ఆ బిడ్డ పేరును రాసినందుకు వందనాలు.
స్తోత్రం, స్తోత్రం,
ఈరోజు ప్రభా ఆత్మీయ జననం Baptism దినము బిడ్డకు ప్రభానికి స్తోత్రం.
వందనాలయ్యా, స్తోత్రం.
బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఇదివరకంత ఒక ఎత్తు అయితే ప్రభా, ఇక్కడి నుంచి ఇప్పటి నుండి ఇది ఒక ఘనమైన ప్రభా ఒక ఎత్తుగా ఉండునుగాక. కృప చూపి సహాయం చేయండి, తలపై కృప చూపి సహాయం చేయండి.
ఆమేన్,
యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్,
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు బిడ్డకు తోడయ్యుండును గాక.
ఆమేన్,
ఆమేన్, ఆమేన్. కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. Praise the Lord. అందరు వందనాలండి. Praise the Lord.